నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఏఐకేఎంఎస్ నాయకులు ముఖ్య సమావేశం నిర్వహించి విద్యార్థి సంఘం నాయకుల అక్రమ అరెస్టులు ఖండిస్తూ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి మార్క్స్ మాట్లాడారు నీట్ పరీక్ష మళ్లీ నిర్వహించాలని ప్రభుత్వ పాఠశాలలు మూసివేతకి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్త విద్యా సంస్థల బంద్ పిలుపులో భాగంగా నిజామాబాద్ నగరం ఆర్మూర్ పట్నంలో విద్యాసంస్థలను బంద్ చేయడానికి వెళ్లిన పీడిఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర్ బి ప్రిన్స్ నరేందర్ రాజేష్ చెర్రీ వివిధ విద్యార్థి సంఘాల నాయకులను వెంటనే బేషరత్తుగా విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు నరేంద్ర మోదీ ప్రభుత్వం నేటి విద్యార్థులు రేపటి భావి భారత నేతలనే విషయాన్ని అర్థం చేసుకొని విద్యారంగ సమస్యలను వెంటనే పరిష్కరించి విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేయకుండా చూడాలని భావి భారత నేతల అక్రమ అరెస్టులను ఐఎఫ్టియు అరుణోదయ ఏఏకేఎంఎస్ సంఘాలను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు

డిమాండ్ చేస్తా ఉన్నది ఒక పక్క నరేంద్ర మోడీ నీట్ పరీక్షల్ని రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలు ఈరోజు బంద్ పిలుపునిచ్చిన ఇచ్చిన సంగతి తెలిసిందే ఈ బంద్ పిలుపులో భాగంగా నీటి పరీక్షల్ని రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని చెప్పేసి ఒక ఒక వైపు విద్యార్థి సంఘాలు ఉద్యమాలు నిర్వహిస్తూ ఉంటే ఆ వాటిని నిర్మూలించకుండా వాటిని పరిష్కరించకుండా ఒక పక్క మోడీ ప్రభుత్వం ఇటువంటి ధోరణులకు పాల్పడుతున్నటువంటి వారిని వెంటనే ఎన్డీఏని రద్దు చేయాలని చెప్పేసి విద్యార్థులు ద్యమిస్తుంటే వారిపైన పోలీసులు అక్రమ అరెస్ట్ అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని మేమందరం ఖండిస్తూ ఉన్నాం ఇకనైనా కేంద్ర ప్రభుత్వం వీరిపైన దృష్టి సాధించి ప్రక్షాళన చేయాలని చెప్పేసి మేము భారత రైతు పోలీస్ సంఘం తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం తక్షణమే మా విద్యార్థి సంఘం నాయకులను ఎవరినైతే అరెస్ట్ చేశారో విద్యార్థి సంఘం నాయకులందరినీ కూడా మేము షరత్గా విడుదల చేయాలని చెప్పేసి రైతు ఎయితు సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం